Chattam టీవీకి స్వాగతం. మనం మోపాల్ మండలంలోని ముదక్పల్లి గ్రామంలో ఉన్నాం. మనతోని ఇక్కడ గ్రామ పంచాయతీ ఎల్లి ఎన్నికల ఎన్నికలో భాగంగా మనతో ఒక అభ్యర్థి ఉన్నారు. వాళ్ళ పేరు, వాళ్ళకు వచ్చిన గుర్తు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు ఈదుల సాయిలు. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి, సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
అంటే మీ గుర్తు ఏమొచ్చింది అన్న?
అన్న నాకు ఇది ఉంగరం గుర్తు వచ్చింది అన్న, ఉంగరం గుర్తు వచ్చింది.
అంటే మీరు రాజకీయాల్లో ఎప్పటి నుంచి ఉన్నారు?
రాజకీయంలో రెండు వేల పంతొమ్మిది నుంచి స్టార్టింగ్ అయిందన్న. అంచెలంచెలుగా నాకు అధ్యక్షుడిగా పదవి ఇచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఈరోజు నాకు సర్పంచ్గా బలపరిచారు అన్న, సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
అంటే మీరు మీరు అంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏమేమి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారు?
అన్న? కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే ఇందిరమ్మ కాలనీలో డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ అక్కడ వాటర్ సమస్య ఉండే, గల్లీకి ఒక బోర్లు కూడా వేసినాము. ముఖ్యంగా వాటర్ చాలా కొరత ఉండే కాబట్టి అధికారం వచ్చిన ఎనిమిది రెండు మూడు నెలల్లో బోర్లతో సహా డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు పోసినాం అన్న. ముఖ్యంగా మళ్ళీ ఇప్పుడైతే ఇందిరమ్మ ఇండ్లు ముప్పై ఏడు మొన్న ఉండే ఒక పది అంటే టోటల్గా నలభై రెండు ఇండ్లు ఇచ్చినాము. ఇందిరమ్మ ఇండ్లు కట్టుకుంటారు ఆల్రెడీ. అండ్
ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ అట్లాంటివి
సీఎం రిలీఫ్ ఫండ్లు ఒక వంద యాభై ఎనిమిది చెక్కులు ఇచ్చినాము. లక్ష కళ్యాణ చెక్కులు యాభై ఆరు చెక్కులు ఇచ్చినాము. సన్న రేషన్ బియ్యం రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ, కరెంటు బిల్లు కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, బస్ ఫ్రీ కానీ, ఇలాంటి చాలా అభివృద్ధి పనులు చేపిస్తున్నాం మనం.
అంటే ఇప్పుడు మీ విలేజ్లో అంటే చాలామంది కొంతమంది పెన్షన్లు వస్తలేవని చెప్తున్నారు, వాళ్ళకు ఏమని హామీ ఇస్తారు మీరు?
అంతేనా? ఇప్పుడు ఏమున్నదంటే పైన లాకేష్ పెట్టింది అయితే అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏదైతే స్థానిక స్థానిక ఎలక్షన్లు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సార్ అన్నట్లు మా భూపతి రెడ్డి సార్ కూడా చెప్పిండు, ఎన్నికలు అయిపోయిన తరుణమే వాళ్ళకైతే కొత్త పింఛన్లు రాలేవు, కొత్త పింఛన్లు కానీ వృద్ధప్ప పింఛన్లు కూడా పెంచుదామని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇంకొక వన్ వన్ మంత్ టూ మంత్లో చేస్తారన్న.
అంటే ఇప్పుడు మీకు ఇక్కడ అంటే ఇందిరమ్మ హౌసెస్కి మళ్ళీ కొంతమంది వాళ్ళకు సొంత భూములు లేవు, మళ్ళీ మాకు ఇస్తే బాగుంటుండే అని చెప్తున్నారు, మళ్ళీ మీరేమంటారు?
అది కూడా సెకండ్ విడతలో ఎవరికైతే భూమి లేదా ప్లాట్ ప్లాట్ భూమి ఇచ్చి సేమ్ ఎట్లయితే ఇప్పుడు స్కీమ్ నడుస్తుందో అట్లానే ఇందిరమ్మ శాంక్షన్ కూడా ఏవైతే ఫైవ్ లాక్ ఇస్తారో అవి కూడా ఇస్తారన్న. ప్రతి ఒక్కరికి ఎవరికైతే భూమిలో సర్వే తీసినాం ఆల్రెడీ ఊర్లో దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మందికి ఒక ఇరవై ఇరవై ఐదు దాకా ఉన్నారు, వాళ్ళకి ఏం లేదు. అటువంటిది వాళ్ళకి మా ఎమ్మెల్యే సార్ కానీ మా మార్కెట్ చైర్మన్ ముప్పగంగారెడ్డి అందరూ కలిసి ఒకటి రాసి లిస్టు రాసినామన్నా, ఎవరికైతే భూమి పూర్తిగా లేదో వాళ్ళకు మాత్రం కంపల్సరీ జాగిచ్చి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేపిస్తామని వాదా ఇచ్చినామన్న.
అంటే ఇప్పటివరకు రేషన్ కార్డులు ఎన్ని గణం రావచ్చు మీ?
మన గ్రామంలో ఇప్పటికైతే ఒక వంద అరవై ఎనిమిది రేషన్ కార్డులు వచ్చినాయి అన్న, కొత్తగా కొత్తగా వచ్చినాయి.
కొత్తగా అంటే అంటే ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళకి పెండింగ్ ఉంది?
గత పది సంవత్సరాల నుంచి ఎదురు చూసి చూచి చూచి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో రేవంత్ రెడ్డి కానీ కానీ మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ తరకు మరుక్షణం ఇప్పుడు తెలుసు కదా మీకు, గత ఇప్పుడు ఇచ్చి ఆరు నెలలు ఐదు ఆరు నెలలు అవుతుంది. నూట అరవై ఎనిమిది నుంచి నూట డెబ్బై రేషన్ కార్డులు ఇచ్చినాం.
ఓకే, అంటే ఇప్పుడు మీ విలేజ్లో ప్రధాన సమస్యలు ఏమేమి ఉన్నాయి?
సమస్యలు అంటే ఏమున్నాయన్నా, ఇక ఎప్పుడైతే మనకు ఒక పెద్దకాల సమస్య ఉండే దాన్ని కూడా మా ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకెళ్ళాము, భూపతి రెడ్డి సార్ దృష్టికి అండ్ మన మార్కెట్ చైర్మన్ గంగారెడ్డి దృష్టికి తీసుకెళ్తే దాన్ని కూడా ఇప్పుడు క్లియర్ చేయించిండు. పెద్దకాల క్లియర్ అయిపోయింది. దాని ద్వారా అందరికీ వ్యవసాయ వ్యవసాయానికి నీళ్ళు వస్తున్నాయి. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి కూడా మనం ఇప్పుడు తక్షణమే చేసేద్దామన్న. ఇంకొక ఆరు నెలలు ఏడు నెలలు ఏదైతే డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నాయా, ఇంకా రోడ్ల ప్రాబ్లం ఉన్నాయి కొన్ని కొన్ని అక్కడక్కడ, వాటిని కూడా చేస్తామన్న.
అంటే మీరు అంటే ఇక్కడ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్, ఆ ఫేమస్ టెంపుల్కి మీరు ఏమైనా చేస్తారా?
చిన్నమ్మ టెంపుల్ కాడ వాస్తవంగా చా చాలా ఊర్ల నుంచి చాలా వేరే విలేజ్ అదర్ విలేజ్ నుంచి వస్తారు. చా మనం ప్రతి సండే కానీ శుక్రవారం కానీ అక్కడ కూడా ఏముందన్న ఇప్పుడు మా ఎమ్మెల్యే సార్ దగ్గర తీసుకెళ్ళాం మా దృష్టి కూడా. అక్కడ కూడా మనం ఏముందంటే కొద్దిగా చిన్న చిన్న బాత్రూమ్ సమస్యలు ఉన్నాయి, ఆడ కొద్దిగా వంటలు చేసుకున్నందుకు ఇబ్బంది ఉంది. మాకు ఆడ రూములు ఉన్నాయి కానీ దాని మీదకి ఇంకో ఫ్లోరింగ్ వేసేస్తే ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్ళి మా సార్ దగ్గరికి, దాన్ని కూడా ఒక ఫ్లోరింగ్ ఫైన్ వేసేస్తే వండుకు వండుకున్నందుకు ఇబ్బంది ఉండదు. చిన్నమ్మ గుడి వద్ద కొద్దిగా చిన్న చిన్న సమస్య ప్రాబ్లాలు ఉన్నాయి, లాట్రిన్ కానీ కొద్దిగా అక్కడ కొద్దిగా వంటలు చేసుకున్న దానికి వసతి బరాబర్ లేదు. దాన్ని కూడా మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళినాము. దా అది కూడా అతి త్వరలో ఇప్పుడు మనము ఏముందన్న ఇప్పుడు ఒక సిక్స్ ఫోర్ సెవెంత్ మంత్లో అవన్నీ కూడా వసతులు కల్పించి చిన్నమ్మ డెవలప్మెంట్ చేద్దామని అంటున్నాం మనం.
అంటే ఇప్పుడు మీకు దగ్గర విలేజ్ కమిటీ చాలా ప్రతిష్టంగా ఉంటుంది. అంటే విలేజ్ కమిటీ నుంచి అంటే మీకు ఎట్లాంటి మద్దతు ఉంది, ఎట్లా?
మా విలేజ్ సోదరులకు ఫస్ట్ వందనాలు తెలపాలి. సమస్యలు చాలా ఉండే ఇప్పుడు, అవన్నీ అంటే పండగలుగా చేయకపో కొన్ని పైసలు డబ్బులు లేక పండగలు కూడా చేయలేము అనివార్య గత గవర్నమెంట్లో. అటువంటిది మా కాంగ్రెస్ పార్టీకి అధికారం రాగానే వచ్చిన ఫండ్స్తోని కానీ చిన్న చిన్న మేము అందరం తోడొక జమ చేసుకొని పైసలు వాటితో పెద్ద పండుగలు చేసినాము చిన్నమ్మ కాడ. ఇప్పుడు చూస్తారు కదా మీరు ఆల్రెడీ లచ్చవ గుడి గుడిపోతా ఉంటే దాన్ని కూడా కట్టిపిస్తున్నాం వీడియోస్ నుంచి, వీడియోస్ సభ్యుల మందరం కలిసి ముఖ్య అలాంటివి చేస్తున్నాం మనం.
అంటే మీ వీడీస్లో మీకు ఏమైనా సభ్యులుగా ఉండేనా?
పోయిన సంవత్సరం నేను వీడియోస్ పెద్ద మనిషిగా ఉండే, నేను కూడా ఒక సభ్యుడిని అందరితో కలిసి ఇదే చెప్తున్నా కదా, పెద్దకాల కానీ చిన్న గుడులు కానీ వీడియోస్ సభ్యులు మందరం కలిసి చేసినామన్న, చేస్తున్నాం కూడా.
అంటే ఇప్పుడు మీ అంటే ఎవరి మద్దతుతోని మీరు అంటే గెలిచే అవకాశాలు ఉన్నాయి? నాయకులు ఎవరెవరు మీకు మద్దతు ఉంటారు?
నాకు ఎం ప్రియతమ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారు ఉన్నాడు, మార్కెట్ చైర్మన్ ముప్పగంగారెడ్డి ఉంటాడు. నా నా వెంబట నా అండదండలతో వాళ్ళ అండదండలతో గెలుస్తాను కంపల్సరీ. అండ్ ముఖ్యంగా మా వీడీసీ సోదరులు ఉన్నారు, గ్రామ ప్రజలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ శ్రే ప్రజలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి నాయకులు ఉన్నారు, అందరు ఉన్నారు అన్న నాకు తోడు. ప్రతి ఒక్కరు ఉన్నారు గ్రామంలో, ప్రతి ఒక్క అక్క కానీ చెల్లెలు కానీ అందరు తోడ్పడుతారు నా గెలుపుకు. నా గెలుపు అందరు అందరి సమక్షంలో గెలుస్తున్నాను.
అంటే మీ గెలిచిన తర్వాత ఏదో మీరు ఇక్కడ రోడ్డు నుంచి ఏమన్నా లైటింగ్ అట్లాంటి ఏమన్నా ప్లాన్ వేసుకున్నారా?
అవునన్నా, ఇప్పుడు ఆల్రెడీ మా ఎమ్మెల్యే సార్ గారు డబల్ రోడ్డు పెట్టిండు. ఎక్కడి నుంచి నాలకడ నుంచి పెట్టిండు, తక్షణం మరి చిన్నమ్మ నుంచి ఇటు డబల్ రోడ్డు కానీ లైటింగ్ కానీ ఈ సిక్స్ మంత్లో సాక్ష్యం చేపిస్తున్నారన్న. మా మార్కెట్ చైర్మన్ ఉపగంగారెడ్డి గారు కానీ మా ఎమ్మెల్యే సార్ ఇద్దరు కలిసి దానికి మొన్ననే చెప్పారన్న, అందరి సమక్షంలో చెప్పారు. కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీ కంపల్సరీ చేపిస్తుంది పని.
అంటే మీ మీరు
ముఖ్య విషయం ఏమైందంటే నేను కాంగ్రెస్ పార్టీగా సర్పంచ్గా పోటీ చేస్తున్నా కాబట్టి నన్ను మీ అందరు అండదండలతో గెలిపిస్తే ఏవైతే ఈ పనులన్నీ ఉన్నాయో సక్రమంగా అవుతాయి. ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇప్పుడు సెకండ్ విడత పెడుతున్నాము. సెకండ్ విడతలో ప్రతి ఒక్కరికి కల్పిస్తాము. ఎవరైతే గరీబ్ ఉన్నారో అండ్ ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఎట్లయితే చేపిస్తున్నామో అట్లనే చేపిస్తాము. కాబట్టి నాకు ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారు ఉన్నారు, ఎంబడి తోడుగా నాకు ముప్ప మార్కెట్ చైర్మన్ ముప్పగంగారు ఉన్నారు. కాబట్టి ఈ పనులన్నీ కల్పిస్తా కాబట్టి అందరి సమక్షంలో ప్రమాణం చేసి చెబుతున్నా. ముఖ్యంగా ఏంటంటే మీ అందరు నాకు ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ ఎత్తున భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలకు విన్నవించుకుంటున్నా. జై కాంగ్రెస్.
విన్నాం కదా, ముదక్పల్లి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే నాకు ఓటేయండి, ఖచ్చితంగా నేను అభివృద్ధి చేసి చూపిస్తా అంటున్నారు. చూస్తూనే ఉండండి chattam tv.